హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొన్ని కొత్త మొక్కలు తెచ్చుకున్నాం. ఆ మొక్కల్ని ఈరోజు మనం నాటుకుందాం. ఇది శీతాకాలం సీజన్ కాబట్టి శీతాకాలంలో మరి చామంతులు అలాగే మరికొన్ని మొక్కలు యాక్చువల్గా బాగుంటాయి. అవి మనం తెచ్చుకున్నాం, అవి ఈరోజు నాటుకుందాం. ఒకసారి చూడండి, మట్టిని కలుపుకున్నాం. దీనిలో పెంటగెత్తం, అలాగే కొద్దిగా ఇసుక, అలాగే రంప పొట్టు.
సాధారణ మట్టి,
ఇది దీనివల్ల సాయిల్ లూజ్ అవుతుంది, అందుకు రంప పొట్టు కూడా మనం ఇక్కడ కలుపుకుంటున్నాం. అలాగే ఇది కోకోపిట్ ఇది కూడా సాయిల్ని లూజ్ చేస్తుంది. అలాగే వాటర్ని తనలో నిలువ చేసుకుని మొక్కకు కావాల్సినప్పుడు అందిస్తుంది. ఇది కూడా మనకు చాలా అవసరం. ఇవన్నీ కలుపుకుంటే తప్ప మనకి మొక్కలు అనేవి ఈ శీతాకాలంలో బాగా నాటుకోవు. ఆ విధంగా దీన్ని మనం ఇలా చేసుకుందాం. అలాగే వానపాములు చాలా ఉన్నాయి దీనిలో. ప్రతిసారి కూడా వానపాములు వేసుకోవడం మనకు అలవాటు. ఇది చూడండి, చూడండి వానపాము ఎలా ఉందో చూడండి ఒకసారి. వానపాము ఇలా చాలా ఉన్నాయి వానపాములు దీనిలో. ఏ బూడిద చూడండి, వేపాకు పొడి మొక్కలకి. ఈ మట్టిలో ఏమైనా మనకి
మొక్కలకి హాని చేసే క్రిములు ఉంటే మనకి ఇబ్బంది ఉండదు, అందుకు ఇది కూడా వేసుకోవాలి. అలాగే ఇది కూడా మట్టిలో ఎటువంటి దోషాలు లేకుండా ఈ పౌడర్ కూడా చేస్తుంది. ఇది కూడా ఆర్గానిక్.
మనం మొత్తం అన్నీ బాగా మిక్స్ చేసుకుంటున్నాం. సాయిల్ లూజ్గా అవ్వాలి. ఎంత లూజ్గా ఉంటే మొక్కకి అంత తొందరగా బలం చేకూరుతుంది, అంత తొందరగా వేళ్ళు అనేవి పాతుకుపోతాయి. కాబట్టి ఆ విధంగా మనం
ఇలా బాగా కలుపుకోవాలి. మొత్తం మట్టినంతా కూడా మిక్స్ చేసుకోవాలి మనం చక్కగా.
ఓకే, ఇప్పుడు కుండీలోకి ఎత్తుకుందాం.
ఇలా మట్టిని మనం రెడీ చేసుకున్నాకనే తెచ్చిన మొక్కలు ఒక 2 డేస్ మన వాతావరణానికి అలవాటు పడిన తర్వాత మనం ఈ విధంగా నాటుకోవాలి. అలా చేయటం వల్ల మొక్కలు ఎప్పుడు కూడా బాగుంటాయి. చక్కగా మన వాతావరణానికి అలవాటు పడుతూ ఏపుగా బాగా పెరుగుతాయి. ఈ విధంగా ఎప్పుడు కొత్త మొక్కలు నాటినా ఆ విధంగా మట్టిని ముందుగా మనం ప్రిపేర్ చేసుకొని వేసుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా మిద్దె తోటల ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ విధంగా చేసుకుంటే మొక్కలు చాలా బాగుంటాయని ఈ విధంగా చేస్తుంటాను. ఇది మీకు చూపిద్దామని ఈ వీడియో చేశాను. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. దీని మీద మీ కామెంట్స్ తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా చామంతి మొక్కల్ని మనం వేసుకున్నాం. ఆల్రెడీ ఒక 4 వెరైటీస్ మన దగ్గర ఉన్నాయి. మరికొన్ని వెరైటీస్ని తెచ్చుకొచ్చి ఈరోజు మనం నాటుకున్నాం.